తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వీళ్ళు ఎలాంటి ఆలయ దర్శనం చేస్తే మంచిది అంటున్నారు, పరిహారం కూడా తెలియచేయాలండి.
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ధనురాశి వారికి మంచి శుభ సూచనలు మనకు కనపడుతూ ఉన్నాయి. ఆర్థికమైనటువంటి ఒక సూచన కూడా బాగుంది. లాభము పదకొండు, నష్టము తొమ్మిది కనపడుతూ ఉంది. అంటే కేరళ నాడి శాస్త్ర ప్రకారంగా. మీరు వేరే నా వేరే శాస్త్రాలు చూసుకుంటే వేరే రకంగా ఉంది, ఇక్కడ చూస్తే వేరేగా కాదు. ఇది కేరళ నాడి శాస్త్ర ప్రకారంగా ఈ రకంగా ఉంటుంది. కాబట్టి మనకు ఉభయ రాష్ట్ర దక్షిణ భారతంలో ఉన్నవంటి వాళ్ళకి, కర్ణాటక రాష్ట్రం ఉన్న వాళ్ళకి అందరూ కూడా మేము తెలియచెప్పటం ఇది.
తెలియచేయడం జరుగుతుంది.
తంత్ర యంత్ర మంత్రశాస్త్రం వామాచార క్రియ ప్రకారమైనటువంటి కార్యక్రమాల్లో చాలా విశేషమైనటువంటి ఈ యొక్క రాశి ధనురాశికి చాలా విశేషంగా ఉండబోతుంది. వాళ్ళకి మంచి ఒక బ్రైట్నెస్, బ్రైట్ ఫ్యూచర్ అనుకుంటే మంచి బ్రైట్ ఫ్యూచర్ రాబోతుంది. వీళ్ళకి మంచి ఫలితం రాబోతున్నది. అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్, ఒక వ్యాపార రంగంగా మంచి ఫలితం, ఏమండి అనేక రకమైనటువంటి ఫలితం. అంటే అనేక రకంగా అంటే స్టే స్టీల్స్ వ్యాపారం చేస్తుంటారు. సో స్టీల్ వ్యాపారం చేసేవాళ్ళు, తర్వాత ఇంకా అనేక రకమైన వ్యాపారం చేసేవాళ్ళు, రాజకీయ నాయకులకి, డాక్టర్స్కి, యాంకర్స్కి, మన సినీ తారలకి, వాళ్ళకందరూ కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే వరకు ధనురాశి వాళ్ళు ఉన్నవంటి నక్షత్రం ఉన్న వాళ్ళకందరూ కూడా మంచి ఫలితం రాబోతుంది.
స్టీల్ వ్యాపారస్తులు
విదేశాలకి వెళ్ళి సెటిల్ కావాలనుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వీసా వచ్చే అవకాశాలు కూడా జూన్ నెలలో మనకి హెచ్ ఉన్నాయి.
ఉందంటారు.
అంటే అది హెచ్ వన్ వీసా కావచ్చు, బి వన్ వీసా కావచ్చు, ఇంకా ఏదైనా వీసాలు కావచ్చు.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
ఒకటి ఏంటంటే దేహ దోషము, దుఃఖ దోషం అనేది రెండు కనపడతా ఉంది. ఈ దేహ దోషము, దుఃఖ దోషము తొలగించుకోవాలంటే ఒక అద్భుతమైనటువంటి ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలి. మనకు మెయిల్ మెసేజ్ ద్వారా వచ్చినటువంటి లింగం దర్శనం మీరు చెప్పారు ఇదివరకు,
అవును, అంటే మహాకాళలింగం ఉజ్జయిని అన్నారు,
మహాకాళలింగేశ్వర ఉజ్జయినిలో మనకు ఉంటుంది. కాబట్టి అక్కడ మధ్య భాగము ఉదయాన రెండు నుంచి నా నాలుగు గంటల వరకు అక్కడ ఏదైతే శవం కాల్చిన వంటి భస్మం ఉంటుందో అది తీసుకొచ్చి స్వామికి చితాభస్మహారతి అని చెప్తారు.
హారతిస్తారంటారు కదండి.
ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా ఆ ఆలయానికి ఈ రాశికి అధిపతి కాబట్టి చక్కగా మీరు అక్కడికి వెళ్ళి అభిషేకం చేసి స్వామి దర్శనం చేసుకొని మీరు వస్తే ధనురాశి వాళ్ళకి మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది.
అంటే వీరికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
ఆరోగ్యం అంటే జలదోషం, అంటే వసంత ఋతువులు మారుతున్నాయి కదమ్మా, దానివల్ల కాస్త ఆరోగ్యపరంగా నొప్పులు అవి ఇవి తలనొప్పులు ఇవన్నీ వస్తుంటాయి, మెంటల్ టెన్షన్స్ వస్తాయి, స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, అనేక రకంగా ఉంటుంది.
అవును.
కాబట్టి కొన్ని విషయాలు వీళ్ళు కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంటుంది. గోముఖాన్ని దర్శించుకోవడంలో చాలా మంచి ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు వీళ్ళు గో గోవుని దర్శనం చేసుకున్నా కూడా మంచిది. అండ్ గోవు అంటే గోశాలకు వెళ్ళి వాళ్ళు దానం చేయటం, గోధుమలు కానీ మన దానికి సంబంధించిన క్యారెట్స్ కానీ ఇవన్నీ కూడా దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం లభిస్తుంది.
అంటే వీళ్ళు ఏమైనా వ్యాపారం ప్రారంభించాలంటే అండి జూన్ నెలలో చేయొచ్చా?
జూన్ నెలలో ఎటువంటి వ్యాపారం చేయాలని కూడా చేసుకోవచ్చు, ప్రారంభించాలని చేసుకోవచ్చు, మంచి ఫలితం లభిస్తుంది. దానికి ముందు ఆలయ దర్శనం చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇంకా మంచిది.
వీళ్ళు ముఖావధి వికాంగా ఉన్నవంటి ఏదైతే శాలిగ్రామానికి సంబంధించినటువంటి శివలింగాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ శాలిగ్రామం ఒక నలుపులో ఉండాలి. ఏమా నలుపు రంగులో శాలిగ్రామాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. శివ శాలిగ్రామం అంటారు. ప్రతిరోజు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వేసి చక్కగా స్వామివారికి ఆ లింగానికి అభిషేకం చేసి ఆ విభూతిని ధరించి మీరు ఆ స్వామికి విభూతి పెట్టినవంటి ఏదైతే ఉందో ప్రసాదం నుదుటి పైన ఈ యొక్క రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏమో ధనురాశి వాళ్ళు చక్కగా ఆ విభూతిని ధరించుకొని మీరు ఏ కార్యానికి వెళ్ళినా కూడా శుభకార్యం రావడానికి అవకాశం.
మంచి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
చూసారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే గురుగారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.